అన్ని వయలేషన్ చేసి ఈరోజు సుద్దపూస లెక్క ఈనాడు పేపర్లో అసలు ఇది వేరే, ఇది ఇంప్యూన్ జడ్జిమెంట్, ఇది పనికి వాళ్ళ జడ్జిమెంట్ అని వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి మేము డీబీకి పోతున్నాం అని చెప్తారు. ఆ టెక్నికల్గా వాళ్ళని రెస్పాండ్ అయ్యి వన్ is one వాళ్ళని రెస్పాండ్ ఏం చేస్తారు, వాళ్ళ మమ్మల్ని మనల్ని రెస్పాండ్ చేస్తారు. వాళ్ళు పిటిషనర్లు ఉంటారు, వాళ్ళ పిటిషనర్లు ఉండి వాళ్ళ పార్టీ పెద్దల్ని ఢిల్లీ నుంచి పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొని వస్తారు. ఎక్కడనే ఏమన్నా ఇది వీడికి వచ్చి ఇక్కడ ఇంతకుముందు ఉన్నప్పుడే మీరు ఐదు రూపాయల భోజనం తింటున్నారు, చాయ్ నీళ్ళకు మీకు గతి లేదు, మిమ్మల్ని బీఆర్ఎస్ ఇట్లా ఇబ్బంది పెట్టింది, మేము ఇబ్బంది పెట్టాం, కాంగ్రెస్ మిమ్మల్ని కడుపులో పెట్టి చూసుకున్నాం అంటది. కడుపులో పెట్టి చూసుకుంటారు, కాకీలను ఎందుకు తోలుతున్నారు? మా బాధలు చెప్పుకున్నారు, మీరు వచ్చారు. మిమ్మల్ని మీరు ఏమన్నా వచ్చి మమ్మల్ని ధర్నా చేయమంటున్నారా? మీరు ధర్నా చేస్తే ఇప్పుడు ఏమన్నా మీకు ఏమైనా ఎన్నికలు ఉన్నాయా? మీరు ఏమన్నా అధికారంలోకి వస్తున్నారా? మీరు అధికారంలోకి వస్తారా? బీఆర్ఎస్ వస్తారా? కమ్యూనిస్టులు వస్తారా? ఇంకెవరు అధికారంలోకి వస్తారు? ఎన్నికలు ఇంకా మూడేళ్ళు ఉన్నాయి. అధికారంలోకి వచ్చేది ఉంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఈడొచ్చి పక్కలు వేసుకునేటోళ్ళు, వీళ్ళ పరుపులు వేసుకొని ఖద్దరు బట్టలు వేసుకొని ఈయన పండేటోళ్ళు. ఈ చోటల దద్దమ్మలు ఆ రోజు దీన్ని ఒక కాంగ్రెస్ అడ్డగా మార్చి ఈ రోజు మా బాధలు చెప్పుకోవడానికి మీలాంటి వాళ్ళు వస్తే మీకు చెప్తుంటే ఈ రోజు వచ్చి మమ్మల్ని నిర్బంధిస్తారు. ఒక సిగ్గు లజ్జలైన ప్రభుత్వం సార్. ఈ లైబ్రరీ సంస్థల చైర్మన్ రియాజ్ ఎక్కడ పన్నాడు? ఈ చనగాని చేతగాని దగ్గర ఎక్కడ పన్నాడు? రేపు మా పని దసరాకు దీపాలకి కానుకలంట. ఒకరోజు దసరా పోయింది, దీపాలు పోయింది, సంక్రాంతి పోయింది, మళ్ళా దసరా దీపాలు సంక్రాంతి బతుకమ్మ వస్తుంది, అన్ని పోతాయి. వీళ్ళకి ఒక్కటే సార్, మా వల్ల వీళ్ళ స్థానిక సంస్థల్లో లేం కాదనే దానికి ఒక్కటే ఉన్నది. వీళ్ళకు ఓన్లీ బీసీ రిజర్వేషన్ చుట్టూ రాజకీయం చేయాలని ఉన్నది కాబట్టి దాని గురించే పట్టించుకొని రాజకీయం కొరకే ఉన్నారు. కానీ నిరుద్యోగులకు పక్షాన వీళ్ళకి ఆలోచించేటటువంటి ఆలోచన లేదు. కాబట్టి దయచేసి ఏంటంటే మీరు సెంటర్లో అధికారంలో ఉన్నారు కాబట్టి మమ్మల్ని రాహుల్ గాంధీ ఇంటి ముంగట ధర్నా చేపిస్తారా, లేకుంటే ఏఐసీసీ కాడ ధర్నా చేపిస్తారా, గాంధీ భవన్ కాడ చేపిస్తారా? వాళ్ళ పార్టీ దేశ అధినేతలను ఏ విధంగా మెడలు ఉంచుతారు, ఇక్కడ అధినాయకత్వాన్ని మెడలు ఉంచుతారు? మా పక్షాన మీరు కొట్లాడాలి. మేము కొట్లాడలేము సార్. ఐదు రూపాయల భోజనం తినేటోళ్ళు మేము ఎందుకు కొట్లాడాలి సార్? ఇలా మేము కొట్లాడితే అంతో ఇంతో ప్రతి ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తే ప్రతిపక్షాలకు మీకు మేలు అవుతుంది. మాకు నోటిఫికేషన్ వస్తే మాకు మేలు, మాకు నోటిఫికేషన్ వచ్చినా మీకు మేలు జరుగుద్ది, రాకపోయినా ప్రతిపక్షాలకు మేలు జరుగుతుంది. మీకు ఒక్కళ్ళకన్నట్లేము. ఇలా మేము కొట్లాడుతుంటే వాళ్ళకు నిమ్మకు నీరెత్తినట్టుంటున్నారు. వీళ్ళ వల్ల ఏం కాదు, రేపటి నాడు మేము వాళ్ళ నీళ్ళని చీల్చి రెండు మూడు పార్టీలను పెట్టిస్తాం, వెనక ఉంటాం చేస్తాం, ఈ ప్రభుత్వం మీద ఉన్న ప్రజా వ్యతిరేకతను చీల్చుకొని పోతాం, మళ్ళా మా పార్టీ అధికారంకి వస్తాం. వాళ్ళు రాజకీయమే చేస్తున్నారు, నిరుద్యోగుల జీవితాలు మార్చాలని లేదు. కాబట్టి ఇవాళ మీరు ఏం చేస్తారో నిర్ణయం చేయరి. మా పక్షాన మీరు కొట్లాడడానికి ఒక రోడ్ మ్యాప్ ఇచ్చిపోరి.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.